హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పండుగ వేళ విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త. ఇక ఉచితంగా ఇరవై రెండు వస్తువులు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే విద్యార్థులకు ఏ ఏ వస్తువులు ఉచితంగా ఇస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో విద్యార్థులకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక తెలంగాణలో విద్యార్థులకు సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త అందించారు. ప్రభుత్వ స్కూల్స్ విద్యార్థుల కోసం మరో కొత్త పథకాన్ని ప్రకటించారు. ఇప్పటికే ప్రభుత్వ స్కూళ్ళల్లో అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. పిల్లలకు ఉపయోగపడేలా అన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక ఈ క్రమంలో సంక్రాంతి సందర్భంగా సీఎం రేవంత్ మరో కొత్త పథకానికి శ్రీకారం చుట్టారు. ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకునే విద్యార్థులకు కిట్ అందించనున్నట్లు సీఎం ప్రకటించారు. ఇరవై రెండు వస్తువులతో ఈ కిట్టు ఉండనుంది. ఈ కిట్లో విద్యార్థులకు అవసరమైన వస్తువులన్నీ కూడా ఉండనున్నాయి. ప్రభుత్వ స్కూళ్ళల్లో విద్యార్థుల సంఖ్యను పెంచడంతో పాటు విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక వేసవి సెలవుల తర్వాత గవర్నమెంట్ స్కూళ్ళల్లోనే విద్యార్థులందరికీ కూడా ఈ కిట్లు అందించనున్నారు. సమ్మర్ హాలిడేస్ తర్వాత స్కూల్స్ ఓపెన్ అయ్యే లోపు వీటిని విద్యార్థులకు అందించాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. కిట్టు నాణ్యత విషయంలో అసలు రాజీ పడవద్దని, మంచి క్వాలిటీ కలిగిన వస్తువులు అందించాలని తెలిపారు. విద్యార్థులపై పెట్టే ఖర్చుకు వెనకాడొద్దని, ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూళ్ల పెండింగ్ బిల్లులు అందించాలని సీఎం రేవంత్ ఆదేశాలు జారీ చేశారు. విద్యార్థుల కోసం ఎంత ఖర్చు అయినా పెట్టేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ప్రభుత్వ స్కూళ్లలో ప్రమాణాలను పెంచి ప్రైవేటు స్కూళ్లకు ధీటుగా మారుస్తామన్నారు. ఇక స్కూలు పిల్లలకు అందించే కిట్లో ఇరవై రెండు రకాల వస్తువులు ఉంటాయి. విద్యార్థులకు ఉపయోగపడే యూనిఫాము, షూ, అలాగనే బ్యాగు, బుక్స్, బెల్ట్, టై, పెన్నులు, పెన్సిళ్ళు, అలాగనే ఎరేజర్, షార్ప్నర్, వాటర్ బాటిల్ వంటివి ఉంటాయి. వీటన్నింటినీ కిట్టులో చేర్చాలని రేవంత్ ఆదేశించారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వ స్కూళ్ళల్లో చేరే ప్రతి విద్యార్థికి ఈ కిట్టు ఉచితంగా అందించనున్నారు. దీనివల్ల విద్యార్థులు సొంతగా నోటు బుక్స్, బ్యాగులు వంటివి కొనుగోలు చేయాల్సిన అవసరమైతే ఉండదు. దీనివల్ల తల్లిదండ్రులకు భారం కూడా తగ్గనుంది.